విజయవాడ ప్రాంతం పక్కనే కృష్ణానది అయినా భూగర్భ జలాలు కలుషితం కావడం వారిని తీవ్రంగా వేధిస్తోంది. స్వచ్ఛమైన తాగునీరు కోసం గత ఐదేళ్లుగా వైసీపీ నాయకులు అధికారుల చుట్టూ తిరిగినా ఎవరూ స్పందించలేదు. కూటమి ప్రభుత్వంలో మాత్రం సమస్య ఉన్న చోటుకే ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, ఎంపీ కేశినేని శివనాథ్ తరలి వెళ్లారు. తాగునీటి సమస్య పరిష్కారానికి హామీ ఇవ్వడమే కాదు, టెండర్లు పిలుస్తున్నారు.
విజయవాడ ఏపీఐఐసీ కాలనీ రైతు బజార్కి ఎదురుగా ఉన్న the Jawahar Autonagar mutually aided consumer cooperative stores limited జమాక్ అపార్ట్మెంట్లలో బోర్ల ద్వారా వస్తోన్న తాగునీటిని చూస్తే ఎవరైనా షాక్కు గురవుతారు. ఇక్కడ భూగర్భ జలాలు పూర్తిగా కలుషితం కావడంతో తాగునీటి సరఫరా పైపుల్లో సిమెంట్ మాదిరిగా తెల్లటి ఘన పదార్థం పేరుకుపోతోంది. పరీక్ష నిర్వహిస్తే తొమ్మిది వందల నుంచి పదకొండు వందల వరకు టీడీఎస్ ఉన్నట్లు తేలింది. ఇది చాలా ప్రమాదకరం. సాధారణ టీడీఎస్ కన్నా రెండింతలు అధికంగా రావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, రోగాల బారిన పడుతున్నారు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో విజయవాడ ఆటోనగర్లో పనిచేస్తున్న కార్మికులు, చిరు పారిశ్రామికవేత్తల సొంతింటి కల సాకారం చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. The Jawahar Autonagar mutually aided consumer cooperative stores limited సంస్థ ఆధ్వర్యంలో మొత్తం నాలుగు వందల ఎనభై ఐదు ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. రెండు వేల పంతొమ్మిదిలో ఇళ్ల నిర్మాణం పూర్తయింది. లబ్ధిదారులకు అందజేశారు. అయితే ఈ అపార్ట్మెంట్లు వీఎంసీ పరిధిలోకి రావు, ఐలా నిర్వహణలో ఉంటుంది. దీంతో వీఎంసీ ఈ ప్రాంతానికి తాగునీరు అందించడం లేదు. వైసీపీ పాలనలో వారి గోడు అరణ్యరోదనగానే మిగిలిపోయింది. కూటమి ప్రభుత్వం ఈ తాగునీటి సమస్య పరిష్కారానికి వీఎంసీ అధికారులను ఒప్పించింది. ఈ ప్రాంతానికి వీఎంసీ ద్వారా నీరు సరఫరా చేసేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నారు.
నగరం నడిబొడ్డులో జమాక్ హౌసింగ్ కాంప్లెక్స్ అని మొత్తం ఐదు వందల కుటుంబాలు ఒకే చోట మేము అందరూ నివసిస్తున్నాము. మాకు గత ఐదు సంవత్సరాల నుంచి బోర్ నీరు అనేది పన్నెండు వందల టీడీఎస్ ఉండడం మూలన ఆడవాళ్ళకి గర్భకోశ వ్యాధులు కానీ, హెయిర్ రాలిపోవడం కానీ, మిగతా మిగతా సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కృష్ణానదికి రెండు కిలోమీటర్ల దగ్గరలో ఉండి కూడా తాగునీరు అనేది చాలా ఇబ్బందిగా ఉండడం చాలా బాధాకరంగా ఉంది మాకు. ఎందుకంటే దగ్గర దగ్గర మూడు వేల మంది జనాభా మేము నివసిస్తున్నామండి. ఐలా పరిధిలో ఉండడం మూలన ఇంతవరకు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు మాకు నీళ్లు ఇమ్మంటే ఇంతవరకు ఇవ్వలేదండి. సమస్యను పరీక్షిస్తామని మొన్నే కమిషనర్ హామీ ఇచ్చారని చెప్పి మా కార్పొరేటర్ జాజి సాంబశివరావు గారు, ఎమ్మెల్యే గద్దె రామారావు గారు తెలియజేశారు. వీరందరూ ఇంకా తొందరగా ఈ జలరాకాశం నుంచి తప్పించి మంచినీళ్లు ఇచ్చి అపర భగీరథులా నుంచోవాలని మేము కోరుకుంటున్నాం.
నీరే కాదండి, వాడుకు నీరు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఇంట్లో ఉన్న ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ పరికరాలన్నీ కూడా పాడైపోతున్నాయి. ఈవెన్ సంవత్సరానికి ఒకసారి గీజరు, వాషింగ్ మిషన్, అదేవిధంగా ప్రతి ఆరు నెలలకు ఒకసారి మన హెల్త్ కండిషన్స్ కూడా చెక్ చేయించుకోవాల్సిన అవసరం పడుతుంది. ఇక్కడ ఇన్ని ఇబ్బందులతో మేము పడుతున్నాం కాబట్టి దాన్ని పరిష్కరించమని వాళ్ళని కోరడం జరిగింది.
ఈ పరిస్థితులు ముందు ఇమ్మీడియట్గా వాటర్ ఇవ్వాలని చెప్పి దీన్ని కౌన్సిల్లో పెట్టి మున్సిపల్ మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారితో కలిసి అన్నిట్లో చేసి మాకు చేస్తాం, పరిశీలిస్తాం, వెంటనే దీన్ని లైన్ చేస్తామని చెప్పి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, కార్పొరేటర్ గారు కూడా చెప్పారు. మాకు త్వరలో క్లియర్ అవుద్దని మేము ఆశిస్తున్నాం.
నీటి శుద్ధి కోసం కోటి పది లక్షల రూపాయల వ్యయంతో అపార్ట్మెంట్ వాసులు నిర్మించుకున్న యూనిట్ పెద్దగా ఫలితం ఇవ్వలేదు. నెల నెలా ఈ యూనిట్ నిర్వహణకు వేల రూపాయలు ఖర్చు చేస్తున్నా ఎలాంటి లాభం లేకపోయింది.
వాటర్ ప్యూరిఫైర్లు మూడు నెలల కంటే పనిచేయట్లేదండి. స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, హెయిర్ ఊడిపోతుంది, వాషింగ్ మిషన్ ప్రతి ఆరు నెలలకి ప్రాబ్లం అవుతుంది, గీజర్లు పనిచేయట్లేదు, వంట పాత్రలు పాడైపోతున్నాయి, మంచినీళ్లు బయట నుంచి తెప్పించుకోవాల్సి వస్తుంది. మంచినీళ్లు ఇమ్మని విజ్ఞప్తి చేస్తున్నామండి. మనిషికి ప్రాణాధారం అదే కదా, మంచినీళ్లు సత్వరమే మా పరి మా సమస్య పరిష్కారం చేయమని గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ కూడా కీళ్ళ నొప్పులు ఏంటి ఏదైనా కానీ వాటర్ గురించే కదా వచ్చేది. అందరూ కూడా వాటర్ గురించే ప్రాబ్లం అండి. అది తాగే వాటర్ కానీ వాడుకునే వాటర్ కానీ ఏదైనా సరే ఏది కూడా బాగాలేదు. అందుకనే మేము గత ప్రభుత్వాన్ని కూడా అడిగాము, ఈ ప్రభుత్వాన్ని కూడా అడిగాము. అడిగితే గద్దె రామ్మోహన్ రావు గారు చేయిస్తానని చెప్పారు. కాబట్టి చేయించవలసిందిగా కోరుచున్నాము.
ఈ apartment industrial area local authority కిందకు వస్తుంది. దీంతో వీఎంసీ ఈ ప్రాంతంలో మౌలిక వసతులు కల్పించడం పట్ల దృష్టి సారించడం లేదు. ఈ అపార్ట్మెంట్ చుట్టుపక్కల ప్రాంతాలు వీఎంసీలో విలీనమై ఉన్నాయి. భవిష్యత్తులో ఈ ప్రాంతం వీఎంసీలో విలీనం కానుందని స్థానిక ప్రజాప్రతినిధులు చెబుతున్నారు.
త్వరలోనే ఈ కాలనీకి కృష్ణా రివర్ వాటర్ అందజేయడానికి చర్యలు తీసుకుంటా ఉన్నారు. మా డిమాండ్ ఏంటంటే ఈ ఈ జమాక్ అపార్ట్మెంట్స్ కూడా విజయవాడ నగరపాలక సంస్థలో విలీనం చేయాలని, నగరపాలక సంస్థ ఆధీనంలో తీసుకురావాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఐలా ఏర్పడినప్పుడు పక్కన ఉన్నటువంటి ఏపీఎస్సీ కాలనీలో నాలుగు వందల నాలుగు ఇళ్లను కూడా కూడా మరి ఐలా కింద ఉంటే ఆ రోజున కార్పొరేషన్లో తీర్మానం ద్వారా కూడా కార్పొరేషన్లే మెయింటైన్ చేస్తామని చెప్పి కార్పొరేషన్లో తీసుకున్నాం. అదేవిధంగా ఈ ఈ జమాక్ అపార్ట్మెంట్స్ని కూడా కార్పొరేషన్లో విలీనం చేసుకోవాలని చెప్పి త్వరలోనే విజయవాడ గ్రేటర్ విజయవాడ అవుతుంది కాబట్టి ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ కూడా గ్రేటర్ విజయవాడ ప్రాంతంలో విలీనం చేసి ఇంకా అభివృద్ధి దిశగా పయనింపజేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
వీలైనంత త్వరగా తమకు వీఎంసీ అందిస్తోన్న తాగునీరు సరఫరా చేయాలని జమాక్ అపార్ట్మెంట్ వాసులు కోరుతున్నారు.